కీర్తి శేషులు శేషులు రాష్ట్రానికే మార్గదర్శి, ఉమ్మడి రాష్ట్ర తెలుగు ప్రజల దిక్సూచి, ఉమ్మడి రాష్ట్ర ప్రజల తెలుగు ప్రజల మనస్సు దోచుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో పేదల కోసం నేను పార్టీ పెట్టాలా, పేదలకు అంకితం చేయాలా పరిపాలన, ఆ రోజున్న ఆరు కోట్ల ఆంధ్రులకు పూర్తిగా ఆదుకోవాలని చెప్పి నినాదం ఇస్తూ ముందుకు నడిచి ఈ రాష్ట్రానికి సస్యశ్యామలం చేస్తూ బడుగు బలహీన వర్గాలకు ఆశా జ్యోతిగా మిగిలిన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ఇంతమంది అందరి ఆయనకు ఆయన ఆత్మశాంతి అయ్యేటట్టుగా ఆయనకు అందరు కలిసి ఆయన జ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మంచి ఎక్కడికి పోదు, మంచి చేస్తే అది ఏదో ఒక రూపంగా తిరిగి మనకి వస్తుంది. అదే నినాదంతో ఆయన పనిచేశాడు. రెండు రూపాయలు కిలో బియ్యం ఆ రోజు ఇవ్వడానికి చాలా కష్టం ఉన్నది. అధికారులంతా చెప్పారు మనం ఇవ్వలేము అంటే, లేదు నేను మాట రక్తంలో లేదని చెప్పి కొనసాగించిన వ్యక్తి పెద్దలు ఎన్టీ రామారావు. అదే కాకుండా బట్టలు అందరికీ ఆదుకుంటూ ఒక మంచి సుభిక్షమైన పరిపాలన ఇచ్చి ఒక మార్గ మార్గదర్శకంగా నిలబడిన మనిషి. ఎక్కడ ఏ తప్పులు జరగకుండా మంత్రివర్గంలో అందరికీ బాధ్యతగా పెట్టి ఇది తెలుగుదేశం పార్టీ పార్టీ మనది కాదు, ఆరు కోట్ల ఆంధ్రుల తెలుగుదేశం పార్టీ ఇది ఆ రోజు ముందుకు నడిచిన ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం, ఇంత పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలుపుకుంటూ.